Hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము వెస్ట్ ఫేసింగ్ ముప్పై ఆరు రోడ్ ఫేసింగ్తోని యాభై డెప్త్తోని రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Ragannaguda village, Turkayamjal municipality, Abdullapurmet mandal, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. మనకు ఈ ప్లాట్ వచ్చేసి నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది. అది కూడా ఆ, రాగన్నగూడ సబ్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ సబ్ స్టేషన్ నుంచి పక్క నుంచి రోడ్ ఉంటుంది కదా, పెద్ద రోడ్డు, ఆ రోడ్లో వస్తే అక్కడ వెహికల్స్ వస్తున్నాయి, అదే రోడ్డు కనిపించేది, రన్నింగ్ రోడ్డు. జస్ట్ అక్కడ నుంచి ఒక ఐదో బిట్టు ఆరో బిట్టు అవుతుంది ఈ ప్లాట్ కూడా. ఇది మనకు చుట్టూ గ్రానైట్ తోటి కడీలు పాతి ఉంది అద్దులు. అలాగే ఇందులో ఒకటి బోర్ పాయింట్ కూడా, అంటే బోర్ కూడా వేసారు, వాటర్ కూడా పడినాయి. మీరు బోర్ జస్ట్ ఫిట్ చేసుకోవచ్చు. ఇది వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ముప్పై ఆరు యాభై సైజులో ఉంటుంది. రోడ్ ఫేసింగ్ ముప్పై ఆరు, డెప్త్ వచ్చేసి యాభై, టోటల్గా రెండు వందల గజాలు. రాగన్నగూడ లొకేషను మనకు సాగర్ హైవేకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే మనకు ఫ్రంట్లో అయితే ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. పక్కన మనకు చూసుకుంటే హైటెన్షన్ వైర్స్ ఉంటాయి, కాకపోతే దానికి మనకు కొంచెం లాంగ్ డిస్టెన్సే ఉంటుంది, మధ్యలో థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. హైటెన్షన్ పరంగా అయితే మనకు ఆ, ఇబ్బంది ఏం లేదు. అది కూడా పెద్ద రోడ్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇండ్లు కట్టేది ఏమి ఉండదు. ఇక ఇది ఓపెన్ ప్లాట్ అనమాట, సేల్కి వచ్చింది. House ready to construction plot. Per square yard price వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏమి ఉండదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలని చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే మనకు కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video.